అతి తక్కువ ఖర్చుతో విదేశాల్లో వైద్య విద్య కోసం అంటే ఇండియా నుంచి గతంలో చాలామంది జార్జియా వైపు చూసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు జార్జియాకి చెందిన ప్రముఖ Georgia National University G N U Andhra Pradesh ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఉత్తరాంధ్రలో ఈ జిఎన్యు ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది. ఈ మేరకు సోమవారం నాడు ఆంధ్రప్రదేశ్లో మానవ వనరులు IT శాఖ మంత్రి Nara Lokesh సమక్షంలో అవగాహన ఒప్పందాలు చేసుకున్నారు. ఈ జార్జియన్ నేషనల్ యూనివర్సిటీని ఎస్ఈయుగా కూడా వ్యవహరిస్తారు. ఒప్పందం ప్రకారం ఉత్తరాంధ్రలో ఈ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కోసం సంస్థ పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. ఈ సంస్థ ఏర్పాటు ద్వారా రాష్ట్రంలో కొత్తగా ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం చెబుతోంది. జిఎన్యుతో ఒప్పందం ద్వారా రాష్ట్రంలోని విద్యార్థులకు ప్రపంచ శ్రేణి విద్యా ప్రమాణాలతో వివిధ రంగాల్లో కోర్సులు ప్రారంభించేందుకు మార్గం సుగమమవుతుందన్నారు. అదే సమయంలో రాష్ట్ర విద్యారంగాన్ని ప్రపంచ పటంలో నిలిపేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో విద్యా ప్రమాణాలు పెంచడమే కాకుండా రాష్ట్రంలోని విద్యార్థులను ప్రపంచ మార్కెట్లో విజయం సాధించే దిశగా తీర్చిదిద్దేందుకు ఇది ఎంతగానో ఉపకరిస్తుందని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలోని విద్యార్థులను అంతర్జాతీయంగా అవకాశాలు అందిపుచ్చుకోవటానికి పాఠ్యాంశాలు మెరుగుపరచటము, అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకోవటము, పరిశోధన, నూతన ఆవిష్కరణలకు ఇలాంటి యూనివర్సిటీలు దోహదం చేస్తాయని పేర్కొన్నారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన టెక్నాలజీ, బిజినెస్, హెల్త్ కేర్ రంగాల్లో విద్యార్థులకు జిఎన్యు తన నైపుణ్యాలను అందించనుంది. ఇప్పటివరకు భారత్ నుంచి చాలామంది వైద్య విద్యను అభ్యసించేందుకే జార్జియా వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం రాష్ట్రంలో ఈ యూనివర్సిటీ ఏర్పాటైతే ఇక్కడ ఫీజుల ధరలు ఎలా ఉంటాయి, జార్జియాతో పోలిస్తే ఇండియాలోనే అది ఆంధ్రప్రదేశ్లోనే మెరుగైన వైద్య విద్య అందుతుందా లేదా అన్నది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది. Georgian నేషనల్ యూనివర్సిటీ ప్రధాన ఫోకస్ వైద్య విద్యే. దీంతో పాటు business, technology, social sciences, law విభాగాల్లో కూడా ఈ యూనివర్సిటీ కోర్సులను అందిస్తుంది. ఈ ఒప్పందంతో రాష్ట్రంలో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఎకోసిస్టమ్ అభివృద్ధి అవుతుందనేది అధికార వర్గాల అంచనా. Please subscribe T G T V.